అందరికీ నమస్కారం. ఈరోజు నేను చిత్తూరు జిల్లా మామిడి రైతు గురించి వీడియో చేయదలుచుకున్నాను. ఇటీవల కాలంలో మామిడి రైతు కష్టాలు వర్ణాతీతంగా ఉన్నాయి. మీకు తెలిసిందే కదా, ఈసారి పంట వచ్చినా మామిడి రైతు అమ్ముకోలేని స్థితిలో ఉన్నాడు. పంట బాగా చాలా బాగా వచ్చినా మార్కెటింగ్ కష్టాలు ఎదురవుతున్నాయి. గిట్టుబాటు ధర లేక పొలంలో రైతు ఎక్కడికక్కడ మామిడిని అంతా వదిలేసి వదిలేయడం జరిగింది. అసలు అడిగే ఎవరు అడిగే వాళ్ళు లేడని చెప్పి మొత్తం ఇక్కడే తోటలో వదిలేస్తున్నారు రైతులంతా. రైతుల పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది. నార్మల్గానే ఇది ఎక్కువ మెయింటెనెన్స్తో కూడిన పంట, దానికి తగినట్టు గిట్టుబాటు ధర లేకపోతే రైతులు చాలా కుదిలేయడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ మామిడి అనేది మామూలుగా సంవత్సరానికి ఒక ఒక పంట వస్తూ ఉంటుంది. దాంతోపాటు సకాలంలో వర్షాలు పడినప్పుడు ఇంకా దాని మెయింటెనెన్స్ ఖర్చు లైక్ మామిడి చెట్లు తోపులు అంటారు, తోపులు దున్నకము, తర్వాత పురుగు మందులు, మామూలుగా తడిసి మోపుడు ఖర్చు అవుతుంది. ఇప్పుడు తీరా పంట చేతి వచ్చే సమయానికి వాళ్ళకి ఏమి అసలు గిట్టుబాటు ధర లేదన్నమాట. ఇక్కడ ఎక్కడ చూసినా తోపులు మామిడి చెట్లు పంట వదిలేసినారు. ఎక్కడ చూసినా చెట్లు ఇట్లా ఈ విధంగా చూస్తున్నారు కదా, మొత్తం కాయలన్నీ వదిలేసి ఉంచడం జరిగింది. కానీ రైతు పరిస్థితి చూస్తే చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే నేను ఒక రైతు, రైతుగా కష్టాలు నాకు తెలుసు. కనీసం అడిగే వాళ్ళు లేరు. ఒకవేళ మార్కెట్లో తీసుకెళ్తే అక్కడ కనీసం వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. జస్ట్ అయిన కాడికి ఏదో కిలో ఐదు రూపాయలు, టన్ను ఐదు వేలు అనమాట. ఇది మామూలుగా అల్ఫోన్స్ రకం, బెంగళూరు ఇట్లా అంటి మామిడి రకరకాలు పిలుస్తుంటారు ఇక్కడ లోకల్గా. కానీ వీటిని పిలిచి తీసుకుపోతే కనీసం అడిగేవాళ్ళు మార్కెట్లో అనమాట. ఒక ఫైవ్ రూపీస్ అంటారు. ఇక్కడేమో ఈ కాయ పెరికి లోడ్ చేయడానికి ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు చాలా ఎక్కువగా వస్తుంటాయి. అక్కడ పోతే టన్నుకు ఐదు వేలు అంటే ఇక అసలు పో ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా మిగలట్లేదు. కానీ కానీ రైతులు ఏం చేయలేక అది ఒక దీనావస్థలో కొట్టమిట్టాడుతున్నారు. కానీ వాళ్ళకు ఎవరన్నా దారి చూపించుతూ ఇట్లా చేద్దాము అని చెప్పేవాళ్ళు, అంటే మామూలుగా సహకారం తోడ్పాటు అంటారు, కానీ అది ఏమి మామూలుగా ఇది కనిపించట్లేదు అన్నమాట. ఈసారి ఎక్కడ చూసినా చెట్లు అన్నీ మొత్తం చూసారు, అంతా వదిలేశారు. ఇక్కడ ఇట్లా పంట పంట అంతా ఇది ఒక్కడే అనమాట, మొత్తం తోపంతా ఉంటుంది. దీంతో కొద్దిగా సహాయం అన్నా ఇస్తే బాగుండేది, కానీ ఈసారి ఆ పరిస్థితి కనిపించట్లేదు. దాంతోపాటు ఈ మధ్య కొంచెం వర్షాలకి మొత్తం కింద మొత్తం అంతా గడ్డి వచ్చేయడం వల్ల కొద్దిగా చీడపీడలుగా వస్తున్నాయి. ఇప్పుడు పంట రాలిపోవడం జరుగుతుంది. ఇప్పటికైనా ఎవరన్నా కొనే కొనే వాళ్ళు ముందుకు వస్తే కొంచెం గిట్టుబాటు ధర కల్పిస్తే రైతులు సిద్ధంగా ఉన్నారు దీన్ని కోయడానికి మా మామిడి పళ్ళు. కానీ బయట మార్కెట్ చూస్తే రేటు విపరీతంగా ఉంది. ఇక్కడ చూస్తే మటుకు అడిగేవాళ్ళు లేరు రైతుల దగ్గర నుంచి. కానీ ట్రాన్స్పోర్ట్ అయిన తర్వాత బెంగళూరు, హైదరాబాద్ మహానగర్లో కిలో నలభై నుంచి యాభై రూపాయలు వెళ్తున్నాయి. కానీ ఇక్కడ కనీసం రైతులు ఎవరు చూసుకునే పరిస్థితుల్లో ఉండట్లేదు. సో అది పరిస్థితి ప్రస్తుతానికి.
ఎవరన్నా కొంచెం తోడ్పాటు ఇచ్చేది, కానీ వినియోగదారుడి దగ్గర రేట్ ఎక్కువ ఉంటుంది, కానీ రైతుల దగ్గర అసలు రేట్ ఉండట్లేదు. మధ్యలో ఈ మార్కెటింగ్ అనేది చాలా ఇబ్బందిగా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని షార్ట్అవుట్ చేయడానికి చాలా ప్రయత్నిస్తారు, కానీ ఎందుకో మరి ఎక్కడ సెట్ కావట్లేదు. మన భారతదేశంలో ముఖ్యంగా రైతు సమస్య ఏంటంటే పంటిన పంట పండిన పంటను మార్కెట్లో సేల్ చేసుకో సేల్ చేయలేకపోవడం, అంటే సరైన గిట్టుబాటు ధర కల్పించడంలో విప్లవం విధానం కన్నా దానికి సరైన యంత్రాంగం లేదనే చెప్పాలి. దానికి ఏ విధంగా చాలా ప్రభుత్వాలు వచ్చినా కానీ దానికి ఎందుకో కొద్దిగా ఈ ఇష్యూ అనమాట, ఎవరు కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయలేదు, లేకపోతే సరిగా సరైన రూట్లో వెళ్ళలేకపోతున్నారు. కానీ ఇది జరుగు జరుగుతున్నది. కాకపోతే రైతులు కొద్దిగా గిట్టుబాటు ఇస్తే ఇంకా ఫ్యూచర్లో చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్స్పోర్ట్ రకాలు, ఇంకా లోకల్ పల్ప్ ఫ్యాక్టరీ పల్ప్ పరిశ్రమ స్థాపించి లోకల్గా చాలా కల్పించవచ్చు. కానీ ఆ విధంగా కొంత తోడ్పాటు అందిస్తే చాలా మంచిగా ఉంటుంది. అది ఒకసారి ఆలోచిస్తే ఆలోచన బాగుంటుంది. చూద్దాం, ఇంకా వేరే తోపును చూసి నేను వేరే చూపిస్తాను. ఇంకా ఇప్పుడు తోపులో చూద్దాం ఏ విధంగా రైతు వదిలేసారు. చూసారా, ఈసారి పంట చాలా బాగా వచ్చింది. పంట చాలా దిగుబడి బాగానే ఉంది. దానికి తోడు రైతు దీన్ని బాగా సస్యరక్షణ చేయడం వల్ల పంట బాగా వచ్చాయి. ఇప్పుడు ఏమైందంటే దీన్ని అమ్ముకునే దానికి రైతు వల్ల కావట్లేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా రైతు మొత్తం పొలాల్లో వదిలేశాడు. వదిలేసి దీన్ని మార్కెటింగ్ చేసుకోలేక ఆల్మోస్ట్ ఆల్ వదిలేసాడు అనమాట. ఇప్పుడు ఏమైందంటే మార్కెటింగ్ ద్వారా తీసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారంటే ఇక్కడ నియర్ బై మార్కెట్ అంటే కొద్ది మామూలుగా ఇక్కడ దళారులు అనమాట పెట్టుకుంటారు, షాపులు పెట్టుకుంటారు, వాళ్ళ దగ్గర అమ్మాల్సిన పరిస్థితి. లేదంటే ఇక్కడ దగ్గరలో అంటే దామల చెరువు మార్కెట్ ఉంది, మామూలుగా ఫ్రూట్ మార్కెట్. అక్కడికి వెళ్తే నీకు తెలిసిందే కదా, వాళ్ళు మేజ్ కడతా అంటే రాసి తొట్టి రాసి అని అంటారు అనమాట. మొత్తం కలిపేసి దీంట్లో మళ్ళీ కొంచెం డిడక్షన్ ఉంటుంది అనమాట, కొంచెం వేస్టేజ్ అని తీసేస్తారు. తర్వాత మార్కెట్లో రేట్ ప్రకారం ఇవ్వకపోవచ్చు, ఆ విధంగా అంత దగ్గరగా మార్కెట్ ఇవ్వరు. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళకు తక్కువగా అనమాట, అయిన కాడికి తక్కువగా కిలో ఐదు రూపాయలకి మూడు రూపాయలకి అడుగుతుంటారు. ఇది రైతులు దుక్కు. ఎందుకంటే ఇప్పుడు ఒక టన్ను కోయడానికి మినిమం అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి థౌజండ్ రూపీస్ ఖర్చు వస్తుంది అనమాట. ఇక్కడ లేబర్ దీన్ని కట్ చేసి మళ్ళీ తీసుకెళ్ళి ఇక్కడ మళ్ళీ లోడింగ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఆ లోడింగ్ చేసే క్రమంలో ఈ ఎక్స్పెన్సెస్ జరిపి అక్కడ తీరా అక్కడ తీసుకున్న అక్కడ మళ్ళీ క్యూ ఉంటుంది అనమాట మార్కెట్ దగ్గర. వాళ్ళు అమ్ముకోలేరు, ప్లస్ అక్కడ వదిలేసి రాలేరు, అట్లా పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఇది చాలా ఇబ్బంది పరిస్థితి. అంటే ఇక్కడ ఎవరు బ్లేమ్ చేయడానికి కాదు, కానీ గిట్టుబాటు ధర లేదు. ఇది ఇక్కడనే కాదు, మొత్తం చాలా రైతుల పరిస్థితి. మొన్న చూసాం కదా, చాలా చాలా రకాల పంటలు పంటలు అయితే పండుతున్నాయి, కానీ దాన్ని మార్కెటింగ్ చేసుకునే పరిస్థితి లేకపోవడం లేకపోవడంతో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. చాలా రకాలుగా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక రకంగా ఆల్ఫోన్స్ చూస్తారా పంట పంట భయంకర చాలా బాగా వచ్చింది పంట. కానీ ఆ పంటని ఇప్పుడు మార్కెట్ ఎక్కడ మార్కెట్ చేయాలనేది సమస్యగా మారిపోయింది అనమాట అందరికీ. ఎట్లా మార్కెట్ చేయాలి, ఎవరికి అమ్మాలి? ఇప్పుడు ఇది పల్ప్ ఫ్యాక్టరీ అంటారు. పల్ప్ ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చేసిన పల్పే ఉంది, దాన్ని ఎట్లా చూడ ప్రాసెసింగ్ చేసుకోవాలని వాళ్ళు వెనుకడుగు వేస్తున్నారు. ఇక్కడ చూస్తే ఏమో అది చూస్తున్నారు కదా, పంట చాలా చాలా బాగా వచ్చింది పంట. కానీ కనీసం చెక్కు చేయలేదు. చూసారు ఎంత బాగుంది, పెద్ద తెగులు ఈగులు ఏం లేదు, సస్యరక్షణ బాగా చేశారు రైతు. కానీ ఎలా ఇప్పుడు గిట్టుబాటు లేదు ధర లేదనమాట. అంతా చేసి గిట్టుబాటు ధర రావట్లేదు. రైతు చాలా వరకు ప్రయత్నిస్తుండే అమ్ముకో అమ్ముకోవడానికి, కానీ ఎవరు ముందుకు రావడం లేదు. ఇదో ఇప్పుడు ఇలాగ వదిలేసాం మొత్తం. ఇక్కడ చూస్తున్నారు కదా ఎట్లా ఉన్నది పంట. ఇది పరిస్థితి. ఇప్పుడు దీనికైనా ఒక ఆలోచించి ప్రభుత్వాలు ఏమన్నా ఇప్పుడు తోడ్పాటు అందించే మంచిదే. కానీ ఇప్పుడు ఆ విధంగా నాకు తెలిసి జరగట్లేదని చెప్పాలి రైతుల విషయంలో. కానీ చూడాలి ఏం చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ రైతు పరిస్థితి మనము చెప్పలేకుండా ఏం చేయగలడు, అసలు ఏం చేయాలనేది ఆయనకు అర్థం కాక ఉంది. మేము వదిలేసాం. జస్ట్ నాది దీని పక్కనే ఉంది, కానీ మా పరిస్థితి అంతే, ఏం చేయలేము. ఇప్పుడు అమ్ముకోలేని పరిస్థితిలో ఉన్నాం. అమ్మాలి కానీ ఎక్కడ అమ్మాలి, ఎవరికి అమ్మాలి? వినియోగదారులు వినియోగదారులు అంటే ఆల్రెడీ సఫిషియెంట్గా ఉన్నాయి. ఇదంతా ఎక్స్ట్రా అన్నమాట. దీన్ని ఎక్స్పోర్ట్ అనేది కానీ లేదా పల్ప్ అని కానీ ఏదో ఒకటి చేయాలి. చూస్తున్నారు కదా పంట ఏ విధంగా ఉందో. ఈ విధంగా మొత్తం పంట విపరీతంగా ఉంది. కానీ దాన్ని ఇప్పుడు మార్కెటింగ్ చేసేది కొద్దిగా కష్టంగా ఉంది. దానివల్ల ఎక్కడెక్కడ వదిలేస్తున్నారు. మామూలుగా నిన్న అక్కడ దా దామల చెరువు అనే ప్రాంతంలో కొద్దిగా రైతుల ధర్నాలు అన్నీ అన్నీ నామమాత్రం, కానీ ఎవరు ముందుకు రావట్లేదు.
ఇక పల్ప్ ఫ్యాక్టరీలు వచ్చి తీసుకొని వచ్చి కానీ వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు పెద్దగా అంటే వాళ్ళు ఇంకా అయిన కాడికి రేటు తగ్గించేసి రైతుల దగ్గర ఏ నాలుగు రూపాయలకు ఐదు రూపాయలకు టన్ను అడుగుతున్నారు. కనీసం అవి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కానీ వచ్చే పరిస్థితుల్లో లేదన్నమాట ఇప్పుడు. సో రైతుకి ఏం దిక్కు తోచక ఎన్ని ఇంకా ఇలా ఇలాగ పొలాల్లో వదిలేశారు. ఎక్కడెక్కడ మామిడి మామిడి పంట చూస్తున్నాం కదా, దీన్ని పెరిగే అవకాశమే లేదన్నమాట. ఎక్కడ గిట్టుబాటుగా గిట్లే వదిలేశారు. ఇంకా పెరగాలన్నా దీనికి లేబర్ ఛార్జెస్, మెయింటెనెన్స్ ఛార్జెస్, మళ్ళీ ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఉంటాయి. ఆ ట్రాన్స్పోర్ట్ అన్నీ పెట్టుకున్న తర్వాత అక్కడ సేల్ చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితుల్లో అంటే ఇంకా చాలా దయనీయావస్థ అని చెప్పాలి రైతులకి. చూస్తున్నా ఇదంతా చాలా ఒక ట్వంటీ ఏకర్స్ వరకు ఉంది ఇక్కడ. దీని పక్కన ఇంకా ఒక ట్వంటీ అలా ఆల్మోస్ట్ ఆల్ ఒక జస్ట్ ఈ చిన్న ఊర్లో నాకు యాభై యాభై నుంచి వంద ఎకరాల పంట ఉన్నది. ఈ విధంగా జిల్లా అంతా లెక్కేసుకుంటే మీకే అర్థమవుతుంది ఎంత ఇది ఎంతవరకు అని ఎంత పంట రైతులు అమ్ముకోలేకున్నారనమాట. ఇది చూస్తున్నావు కదా, అబ్బా ఎక్కడ చూసినా అసలు అంత బాగుంది పంట చూసే. అసలు రైతుగా అసలు నాకు నాకే ఎట్లున్నాయంటే చూడడానికి అంత ఆనందంగా ఉంది. కానీ ఏం చేస్తాం, అంత పంట పండినా కానీ రైతు అమ్ముకునే పరిస్థితి రానప్పుడు ఎంత ఇబ్బందిగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మనకు తెలుసు కదా, ఇంత కష్టపడి చేసిన తర్వాత రైతుకి ఏముంటుంది, ఈ పెట్టుబడి అమ్ముకుంటేనే రైతుకి అనమాట. లేకపోతే రైతు దగ్గర ఏముంటుంది, ఏం లేదు కదా అసలు. రైతుకు ఏమంటే ఆ రాబడి వస్తేనే కొంచెం సంతోషం, అది రానప్పుడు ఇంకా రైతు ఏం చేయలేడు కదా. చూడు ఎక్కడ మొత్తం ఇక్కడ పడి ఎంత కుళ్ళిపోతున్నాయి చూస్తున్నారు ఇక్కడ కాయలు. ఇదో ఇలా మొత్తం పంట అంతా పడి ఎట్లే కుళ్ళిపోతుంది కింద. ఇక్కడంతా చూడు, ఈ తోట అంతా ఇలా ఉన్నాయన్నమాట. ఇక్కడంతా ఇట్లా పడి కుళ్ళిపోయిన కాయలు అనమాట మొత్తం. ఎక్కడ చూసిన తోట మొత్తం అవే రాలిపోతున్నాయి ఇంకా వర్షం దెబ్బకి ఇలా. చూద్దాం అంటే ఇప్పుడు ఇలా ఉందంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ప్రతిసారి ఇంతే రైతు మామిడి మామిడి పరిస్థితి చాలా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగ ఉంది, గిట్టుబాటు ధర లేకపోవడం, ఒకసారి పంట చేతికి రాకపోవడం, ఒకసారి పంట వచ్చినప్పుడు అసలు గిట్టుబాటు ధర ఉండట్లేదు. కానీ మనం చూస్తున్నాం, మనం బెంగళూరు, హైదరాబాద్ టౌన్ ప్రాంతంలో మళ్ళీ rate twenty rupees thirty rupees అట్లా పోతుంది. ఇక్కడేమో చూస్తే కనీసం తిన కొనడానికి లేక వెయిట్ చేస్తున్నారు. ఇంకా మీరు ఎవరైనా వచ్చి ఇప్పుడు నేను అదే అందరూ చెప్తున్నా, ఎవరికైనా వచ్చి పీక్కెళ్ళచ్చు. మినిమం ఛార్జెస్ పదిహేను రూపాయలు పది రూపాయలు అసలు మినిమం మినిమం రైతు గిట్టుబాటు ఆయన అయిన ఖర్చు రైతులు ఎవరు లాభం ఆశించట్లేదు. వాళ్ళు పెట్టుబడిని పెట్టుబడి చాలు, లేకపోతే కనీసం ఈ కళ్ళ నుంచి ఈ పంటలో ఈ చెట్ల నుంచి కాయలు తీసుకుని వెళ్తే చాలు, తీసుకెళ్తే ఆటోమేటిక్గా మళ్ళీ మళ్ళీ వేరే పంట రెడీ చేసుకున్నాం వాళ్ళు అంటున్నారు. కానీ అది కూడా జరిగే సూచనలు కనబడట్లేదు. కొన్ని దళారులు వ్యాపారులు కొన్నారు కానీ వాళ్ళు కానీ మార్కెట్లో రావడం వల్ల వాళ్ళు పట్టించుకోరు అనమాట. చెట్ల నుంచి కాయలు పెరకన్నా వదిలేశారు.
అది పరిస్థితి. చూస్తున్నారు కదా ఎట్లుంది మామిడికి. ఇప్పుడు ఇవంతా ఇలా వర్షానికి రోజుకు కొన్ని కొన్ని పళ్ళు కింద పడి కుళ్ళిపోవడం జరుగుతూ ఉంది. ఇంకా అవి అంతే, ఇక్కడ ఇంకేం చేయలేం. దీనికి ఏదన్నా తోడ్పాటు చేసి మంచి మనకు మార్కెటింగ్ కల్పిస్తే రైతుకు బాగా మేలు కలుగుతుంది. అదన్నమాట. చూస్తున్నారు కదా పంట ఎలా ఉందో, మంచి సైజ్ అది కూడా. సో ఇది నేను ఒక రైతునే, రైతుగా ఉండే కష్టాలు నాకు తెలుసు. కాబట్టి నేను అసలు చూసి ఏం చేయలేక ఈ వీడియో చేయడం జరిగింది. కానీ చేయడం వల్ల ఏం ఉపయోగం? ఎవరన్నా ప్రభుత్వాలకు అంగీకరించి వాళ్ళకి మామూలుగా గిట్టుబాటు ధర కలిగిస్తే తప్ప మనం ఏం చేయలేము, నిస్సహాయ స్థితిలో ఉంటాం. మామూలుగా రైతు అనేవంటే నిస్సహాయ పరిస్థితి. దాంతో ఇప్పుడు దళాలతో, దళాలు అనేది ఏం లేదు, వాళ్ళకి మార్కెట్లో వాళ్ళ మార్కెట్ ఏం చేస్తారు, వాళ్ళకి మినిమం వస్తే వాళ్ళకు ఏం వాళ్ళకు సేల్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళు ముందుకు రావట్లేదు, రైటు ధర పతనం కావడం వల్ల పట్టించుకోలేదు. మనం చూస్తున్నాం ఇప్పుడు ఇట్లా అన్నప్పుడు ఇంత మంచి పంట ఉంది, దీన్ని తీసుకొని ప్రభుత్వాలే ముందుకొచ్చి కోల్డ్ స్టోరేజ్లు కానీ కొంచెం సదుపాయాలు కల్పిస్తే కొంచెం మనం ఒక ఆరు నెలల వరకు పంటను స్టోర్ చేసి మళ్ళీ మనం వాడుకునేట్లు పెట్టుకోవచ్చు. వినియోగ మామూలుగా మనం వినియోగ పండు తినేదానికి, పల్పు ఇతర అవసరాలకు వాడుకునేదానికి అవకాశం ఉంటుందన్నమాట. చూడాలి ఏం జరుగుతుందో ఇంకా. ప్రస్తుతానికి అయితే ఇట్లా ఇట్లే ఉన్నాయి పంటలు, ఇంతవరకు ఎవరు రైతులు తీయట్లేదు దీని నుంచి. అదన్నమాట పరిస్థితి. రైతుకు మనం ఒక గిట్టుబాటు ధర కల్పించి కొంచెం ప్రోద్బలం ప్రోత్సాహం ఇస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇప్పుడు అనుకున్నంత విధంగా మార్కెటింగ్ లేకపోవడం, ఎక్కడెక్కడ తోటలంతా మామిడి పండు వదిలేసి అది కుళ్ళి నేల రాలిపోవడం జరుగుతుంది. ఇంకా మేబీ ఒక పది రోజుల్లో పది రోజుల వరకు అయితే పంటను కాపాడవచ్చు, తర్వాత చాలా కష్టం అవుతుంది. ఒకసారి వర్షాలు స్టార్ట్ అయితే పంట ఇమీడియట్లీ పాడైపోతుంది అనమాట. ఆ లోపల ప్రభుత్వం ఇంకా ఎవరన్నా కొంచెం ముందు ఇతర రాష్ట్రాల వ్యాపారులు ముందుకు వచ్చి రైతుల దగ్గర కొన కొన కొనే పరిస్థితి వస్తేనే కొద్దిగా మెరుగ్గా ఉంటుంది. లేదంటే ఈ సంవత్సరం రైతుల పరిస్థితి చాలా కష్టాలుగా ఉంటుంది, మన అగ అగమగోచరం చెప్పచ్చు. అది అది ఈ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you.